హలో అండి, welcome back to our channel Vinees Cakes and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను ఒక బ్లాగ్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటి అంటే మా వదినది రీసెంట్గా సీమంతం అయితే అయ్యిందనమాట. మా పెద్దమ్మ వాళ్ళ కోడలు, మా మమ్మీ వాళ్ళు ఫోర్ మెంబర్స్ సిస్టర్స్ అనమాట. అందులో పెద్ద ఆవిడ వాళ్ళ కోడలు సీమంతం అండి. సో అందుకని చెప్పి మేము అందరం పిల్లలు అందరం కూడాను టూ డేస్ ముందే వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. నార్మల్గా అయితే పిల్లలు మా తమ్ముడు వాళ్ళందరూ కూడా చదువుకుంటారనమాట. చదువుకోవడం వల్ల వాళ్ళకి హాలిడేస్ గట్రా ఉండవు కదా. ఇంకా పెద్దవాళ్ళు అయితే జాబ్స్ చేస్తుంటారు కదా. సో వీళ్ళకి హాలిడేస్ సరిగ్గా కుదరవు కాబట్టి అంటే పండగ టైంలో కూడా అందరం మీట్ అవ్వడం సరిగ్గా అవ్వట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఈ అకేషన్లో కలుద్దాం అనుకున్నాము. సో పిల్లలందరం కూడా ఒక టూ డేస్ ముందే వెళ్ళి అలా బాగా ఎంజాయ్ చేద్దాం అని అయితే ఫిక్స్ అయ్యి వెళ్ళామన్నమాట. సో అనుకున్నట్టే టూ డేస్ ముందే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిన తర్వాత చిన్న చిన్న షాపింగ్స్ ఇలా బయటికి తిరగడం అలా ఇలా అయ్యిందనమాట. ఇంకా తర్వాత రేపు సీమంతానంగా ఈ రోజు నేనైతే మా వదినకి మెహందీ పెడుతున్నాను అనమాట. ఈ మెహందీ అయితే చాలా టైం పట్టేసిందండి. చిన్నప్పటి నుంచి కూడాను నాకు నేను మెహందీ పెట్టుకోవడం బాగా అలవాటు అనమాట. ఏదైనా అకేషన్ అయితే ఖచ్చితంగా మెహందీ పెట్టుకునేదాన్ని. ఇంకా మా చెల్లికి మా మమ్మీకి కూడా పెట్టేదాన్ని అనమాట. నా మ్యారేజ్కి ఇంకా నా సీమంతం కూడా నేనే మెహందీ పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఈరోజు మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశానండి. ఇంకా కంటిన్యూస్గా పెట్టడం అలవాట్లేదు కాబట్టి ఫాస్ట్గా పెట్టలేను అనమాట. అంటే స్లో స్లోగా పెట్టినా అవుట్పుట్ బాగా రావాలని చూసుకుంటాను. ఇంకా మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను కదా, ఇంకా ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది అనమాట. రెండు చేతులకి ఫ్రంట్ సైడ్ పెట్టడానికి ఇంకా రెండు చేతులకి పెట్టేశాను కదా, ఇంకా చేతితో తినడం కుదరదు అని చెప్పి మా అన్నీకి అయితే తినిపించమని చెప్పామన్నమాట.
ఇంకా చెప్పిన తర్వాత మేము అక్కడే వెయిట్ చేస్తున్నాం అనమాట. అంటే పిల్లలందరూ అక్కడే ఉన్నామన్నమాట. సో వాళ్ళకి కూడా కొంచెం ప్రైవసీ కావాలని చెప్పి ఇంకా వాళ్ళకి తినమని చెప్పి బయటకు అయితే వెళ్ళిపోయాం.
లంచ్ అయితే అందరిది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే బ్యాక్ సైడ్ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఈరోజు అంతా కూడా వెబ్ సిరీస్ చూస్తూ మెహందీ పెట్టుకోవడమే అయిపోయిందనమాట. ఇంకా మేము అందరం పిల్లలందరం టూ డేస్ ముందు అయితే వచ్చాం కదా. ఇంకా మా మమ్మీ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ కూడాను ఈవినింగ్ అంటే రేపు సీమంతానికి ఈ రోజు నైట్కి వస్తామని అయితే చెప్పారండి. సో అందుకని చెప్పి వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు కూడాను ఎప్పుడో అందరం కలిసేటప్పుడు చక్కగా ఆడుకునే వాళ్ళం అనమాట. ఈ మధ్యలో కొన్ని ఇయర్స్ బట్టి కూడాను చాలా వరకు కలవడం అయితే కుదరట్లేదు. ఇంకా సో ఈవినింగ్ టైంకి అందరం వచ్చేయడం కూడా జరిగింది. వచ్చిన తర్వాత ఇంకా నైట్ భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా ఆడుకుందామని అయితే ప్లాన్ వేసుకున్నాము. ఏంటంటే హౌస్ ఇంకా ప్లేయింగ్ కార్డ్స్ ఆడదామని అయితే అనుకున్నామండి, ప్యాక్ ఆట. ఇంకా మా మోక్షకి అయితే వైజాగ్ ఇంట్లో తప్ప ఇంకా ఎక్కడికి వెళ్ళా చక్కగా హ్యాపీగా ఉంటుంది అనమాట. అంటే చదవాల్సిన అవసరం లేదు, చక్కగా ఫ్రెండ్స్తో ఆటలాడుకోవచ్చు, ఇంకా చక్కగా డ్యాన్స్లు ఇవన్నీ వేసుకోవచ్చు కదా అని చెప్పి అయితే దానికి ఫుల్ హ్యాపీనెస్ అనమాట. ఇంకా తర్వాత నైట్ వంటలు కూడా కంప్లీట్ అయిపోయి భోజనాలు కూడా అయిపోతున్నాయండి. భోజనాలు అయిపోయిన తర్వాత చక్కగా కూర్చొని ఆడుకుందాం అయితే అనుకున్నాము. ఇంకా ఇప్పుడు నేను మెహందీ course కోసం అయితే చెప్పాలనుకుంటున్నానండి. నాకైతే కొంచెం బేసిక్గా పెట్టడం వచ్చు కదా, అంటే చూసైతే ఏ డిజైన్ అయినా పెట్టగలను. కాకపోతే చూడకుండా అదొక బిజినెస్ చేద్దామని అయితే నేను అనుకున్నాను అనమాట. ఇప్పుడు బ్రైడల్ సీజన్ వచ్చింది అంటే ఖచ్చితంగా మెహందీకి కొంచెం డిమాండ్ అయితే ఉంటుంది. సో అందుకని చెప్పి మెహందీ బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకుందాం ఈ కేక్ బిజినెస్ కన్నా ముందని అయితే అనుకున్నాను. అయితే నేను నా దగ్గరలో ఉండే బ్యూటీ పార్లర్కి కాంటాక్ట్ అయ్యి మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కున్న తర్వాత అడ్వాన్స్ పే చేసేసాను అనమాట.
వాళ్ళైతే ఫస్ట్ కొంత అమౌంట్ చెప్పారు. నేను మరీ మరీ అడిగాను అనమాట, నేను మరీ బేసిక్ నుంచి నేర్చుకోవట్లేదు కదా, సో అందుకని చెప్పి అయితే తగ్గించారనమాట. మొత్తం టోటల్ అమౌంట్ టూ థౌజండ్కి ఫిక్స్ చేశారు. టోటల్ అమౌంట్ ఆ రోజే పే చేసామని చెప్పారండి. అంటే course అంతటికి కూడాను మొత్తం ఆ రోజే పే చేసామని చెప్పారనమాట. నా దగ్గర అప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ మనీ ఉండేదనమాట. హండ్రెడ్ పే చేసేసాను, ఫైవ్ హండ్రెడ్ తర్వాత రోజు ఇస్తానని అయితే చెప్పాను అనమాట. ఆ రోజు నేను ఆవిడకి నేర్పించా, ఎవరెవరికైతే నేర్పించారో ఆ స్టోరీస్ అన్నీ ఆవిడ చెప్పారండి. ఆ తర్వాత ఓకే ఈవిడ ఇంతమందికి నేర్పించారు కదా అని అయితే కొంచెం మోటివేట్ అయ్యి నేను నెక్స్ట్ డే కూడా వెళ్ళాను అనమాట. ఇంట్లో కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయమని చెప్పారు. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ప్రాక్టీస్ చేశానండి. ఫస్ట్ డే, సెకండ్ డే కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా డిజైన్ నేర్పించారనమాట. అది కూడా ఆవిడ ఒక డిజైన్ వేసి నాకు ఒక డిజైన్ వేయమని చెప్పింది. అది కూడా పెన్సిల్తో, డైరెక్ట్గా కోన్తో కూడా కాదు. ఇంకా పెన్సిల్తో వేసిన తర్వాత నాకు ఎందుకో ఆవిడ ఆ రోజు చెప్పే విధానం అయితే నాకు అస్సలు నచ్చలేదండి. నచ్చకపోగా నేను సగం మాటలు సగం డిజైన్ చెప్పడం అయ్యిందనమాట. సో అందుకని చెప్పి నాకు అంటే మెయిన్గా ఇంట్రెస్ట్ ఉండాలి కదండి ఏదైనా నేర్చుకున్నప్పుడు. సో నాకైతే ఆ ఇంట్రెస్ట్ అనేది అక్కడ రాలేదు. రాకపోగా నేను ఇంటికి వచ్చేసాను అనమాట. ఆ రోజు క్లాస్ అయితే అయిపోయింది. ఒక వన్ అవర్ చెప్తానని చెప్పారండి ఆ రోజు. ఆ రోజు కూడాను వన్ అవర్ చెప్తారని చెప్పారు. వన్ అవర్లో ఒక హాఫ్ అన్ అవర్ సోదే అయిపోయింది అనమాట రోజు కూడాను. ఆ రోజు టూ డేసే వెళ్ళానండి నేను, ఎక్కువ రోజులు కూడా వెళ్ళలేదు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అడ్వాన్స్ పే చేశాను కదా, ఇంకా ఫైవ్ హండ్రెడ్ కోసం ఆ రోజు అడగలేదనమాట. సెకండ్ డే క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేనైతే కాల్ చేసి చెప్పాను అనమాట, నాకైతే మాకు ట్రాన్స్ఫర్ వచ్చేసింది, నేను నాకు ఇలా మనీ రిటర్న్ ఇచ్చేయండి అని చెప్పాను అనమాట. సో మనీ ఇలా రిటర్న్ ఇవ్వడం కుదరదు కానీ సర్వీస్ ఏదైనా చేయించుకోండి అనేది చెప్పారు. అప్పటికి ఏదైనా సర్వీస్ చేయించుకోవాలి అంటే నాకు చాలా ఎక్కువ అనిపించేసింది అనమాట ఫిఫ్టీన్ హండ్రెడ్. సో అందుకని చెప్పి ఇంకా ఆ రోజు క్లాస్కి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా ఆ రోజు ఆ రోజు కూడా ఏవో చిన్న చిన్న లీఫ్ డిజైన్స్ అవన్నీ చెప్పారనమాట. సో అవన్నీ చెప్పిన తర్వాత నాకైతే పెద్దగా నచ్చలేదు. వచ్చి వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే నుంచి వెళ్ళడం మానేశాను, ఆవిడకి కాల్ చేయడం కూడా మానేశానండి. ఇంకా అలా అయ్యిందనమాట నా మెహందీ course డిజైన్. సో ఎవరైనా ఎక్కడైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే చాలా వరకు రివ్యూస్ చూడండి, ఆవిడ ఎక్కడెక్కడ నేర్పించారు, నేర్చుకున్న వాళ్ళ దగ్గర కూడా రివ్యూ తీసుకోండి. అనిపించింది వాళ్ళ దగ్గర నేర్చుకోవడం అంతా కూడాను తీసుకోండి. ఒకే ఒక సజెషన్ ఏంటి అంటే నేర్చుకున్న వాళ్ళ దగ్గర ఖచ్చితంగా తెలుసుకోండి, వాళ్ళు ఎలా చెప్పారు, మీకు ఎంత బాగా అర్థమైంది అనేది నేర్చు తెలుసుకున్న తర్వాత జాయిన్ అవ్వండి. అది ఈ course అనే కాదు, ఏ course అయినా సరే. సో నా ఎక్స్పీరియన్స్ అయితే నేను మీకు షేర్ చేసుకున్నాను. ఇంకా ఈ వ్లాగ్లోకి వచ్చేద్దాం. ఈ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇంకా తర్వాత రోజు మార్నింగ్ మార్నింగ్ అయితే అందరం కూడాను రెడీ అయిపోయి కదా. ఇంకా మా మోక్షాన్ని చూడండి, ఆ ఫుల్ హడావిడి అనమాట, అస్సలు ఖాళీ లేదు మా మోక్షకి ఆ రోజు అయితే. మోక్షనే కాదులేండి, ఇంట్లో ఎవరికి కూడా ఆ రోజు ఫుల్ హడావిడి అయిపోయింది. ఇంకా వీళ్ళందరూ అయితే మా మమ్మీ, మా పిన్నిలు, ఇంకా మా పెద్దమ్మ, మా అత్తలు అన్నమా మా అత్త అనమాట. ఇదండి మా ఫ్యామిలీ. మా మమ్మీ వాళ్ళు ఫోర్ మెంబర్స్ సిస్టర్స్ అని చెప్పాను కదా, వీళ్ళేనమాట. సో చిన్నప్పుడు అంతా కూడా భలే హ్యాపీగా ఉండేదండి, అందరం పిల్లలం అందరం కూడా చాలామంది అయ్యేవాళ్ళం అనమాట. సో తర్వాత నేనైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. నాకు ఈ శారీ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ శారీ వచ్చేసి మనం మనకి ఇన్స్టా పేజ్ వాళ్ళు అయితే పంపించారండి, ట్వింకిల్ కలెక్షన్స్ అనే ఇన్స్టా పేజ్ అనమాట. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెచ్చుకుంటారు శారీస్ అన్నీ కూడాను. సో అదనమాట.
ఈరోజు వ్లాగ్ అయితే నాకు షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. నేను వీడియో తీసి దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అయిపోయింది, కాకపోతే ఎప్పటికైనా గుర్తుంటుంది కదా అని చెప్పి అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, మా వదిన కట్టుకున్న శారీ కూడా ముందు రోజు నైటే నేను ప్రీప్లీట్ అయితే చేసేసాను, ఐరన్ చేశాను అనమాట. అంటే మనము నేను ఇంతకు ముందు వీడియోస్లో షేర్ చేశాను కదా, కొంచెం శారీ అనేది ఐరన్ చేసుకుంటే ఏంటంటే మనకి కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే శారీ అనేది బుట్టలా ఉండదన్నమాట. సో బుట్టలా ఉంటే బాగోదు. ఇప్పుడు అందరూ కూడా మ్యాక్సిమం ఐరన్ చేయించుకుంటున్నారు కదా, సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. శారీ కట్టుకున్నాక కొంచెం స్లిమ్గా కూడా కనిపిస్తాము. ఇంకా అందరికీ పల్దానాలు ఇచ్చేసిన తర్వాత హారతి కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. హారతి ఇచ్చేసిన తర్వాత భోజనాలు స్టార్ట్ అయిపోయాయి.
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
ఈ టూ డేస్ వ్లాగ్ అయితే కంప్లీట్గా డీటెయిల్గా షూట్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో అందుకని చెప్పి ఇంకా నేను వీడియో షూట్ చేయకుండా మా తమ్ముడికి మా చెల్లికి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీయమని చెప్పాను, ఎప్పటికైనా గుర్తుండేటట్టు ఒక వ్లాగ్ తయారు చేసుకుందామని చెప్పి. ఇంకా తర్వాత భోజనంకి వెళ్ళే ముందు ఫోటోషూట్ అయితే అయ్యిందండి. ఫోటోషూట్ కూడా బాగా అయిందనమాట. బయటికి వెళ్ళి కూడా ఫొటోస్ తీసుకున్నాము. అదంతా వచ్చిన తర్వాత ఎప్పుడైనా కమ్యూనిటీ పోస్ట్లో పెడతానులేండి. సో ఇదనమాట ఈరోజు వ్లాగ్. ఈరోజు వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.